మన ప్రభువును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ ఘనమైన నామములో కూడిన మీకును నా నిండు వందనాలు. ఈ అద్భుతమైన దినములో మిమ్మల్ని అందరినీ చూడటం దేవుడికి వందనాలు. ఈ శనివారం దేవుని యొక్క మాటలను వినే భాగ్యం మనందరికీ దొరికింది. ఆయుష్ ఇచ్చి ఆరోగ్యం ఇచ్చిన ఆ సృష్టికర్తకు నా మొదటి ప్రణామం, స్తుతి స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మనం బ్రతుకున్నామంటే అది కేవలము ఆయన కృపేనండి, ఆయన దయ. మనము అంచెలంచెలుగా ఎదిగాము అంటే అది ఆయన కృపే. తల్లి గర్భంలో చిన్నగా ఉన్న మనం ఈరోజు ఈ స్థాయికి వచ్చినాం. అన్ని విషయాల్లో దేవుడు పెంచాడు, పోషించాడు. అందుకే ఆయనకు స్తోత్రాలు చెప్పాలి. మనిషి ఎదుగుదల దేవుడు వలనే అని గమనించాలి. చాలామంది నేనే అన్నీ చేసుకున్నా, నేనే ఎదిగాను అనుకుంటారు. నా జ్ఞానం వల్లే నేను ఎదిగాను అనుకుంటారు. నా బలం వల్లే నేను ఎదిగాను అనుకుంటారు. కాదు, దేవుడు వల్లనే ఎదిగా మనం. నా బైబిల్ అంటది, ఒక అద్భుతమైన మాట రాస్తాడు. నలభై నాలుగవ యెషయా గ్రంథం. ఆ మాటలన్నీ మనం నేను చదివినప్పుడు చాలా అద్భుతమైన మాటలు కనబడుతూ ఉన్నాయి. నిన్ను సృజించి గర్భములో నిన్ను నిర్మించి నీకు సహాయం చేయువాడైన దేవుడు ఎలాగో సెలవిస్తున్నాడు. నేను ఏర్పరచుకున్న అనేక మంది ఈ మాటలు వినాలి, భయపడద్దు, భయపడకుమని చెప్తూ ఉన్నాడు. అంటూ ఆ మూడవ వచనంలో అంటాడు, నేను దప్పిగల వాని మీద నీళ్లను, ఎండిన భూమి మీద ప్రవాహ జలములను కుమ్మరించెదను. నీ సంతతి మీద నా ఆత్మను కుమ్మరించెదను. నీకు పుట్టిన వారిని నేను ఆశీర్వదించెదను. ఎలాగో చదువుతూ ఉంటే ఆ నాలుగో వచనంలో అంటాడు, నీటి కాలువల యొద్ద నాటబడిన నిరబంజి చెట్లు గడ్డిలో ఎదిగినట్లు వారు ఎదుగుదురు అని రాసింది. అంటే ఆయన మీద ఆనుకునే బిడ్డలు, ఆయన ఆరాధించే బిడ్డలు, ఆయన వెంబడించే బిడ్డలు ఏ విధముగా ఎదుగుతారో ఇక్కడ రాస్తూ మానవ జాతికి తెలియచేస్తున్నాడు దేవుడు. నా బైబిల్ అంటది, ఆ కీర్తనాకారుడు తొంభై రెండవ అధ్యాయంలో, దేవుడు అంటూ ఉన్నాడు, ఆత్మీయంగా మనం ఎక్కడ ఎదగాలి, ఆధ్యాత్మికంగా ఎక్కడ ఎదగాలంటే మందిరంలోనే. యెహోవా మందిరములో నాటబడిన వారై వారు మన దేవుని ఆవరణంలో వర్ధిల్లుదురు. దేవుని ఆలయంలో వర్ధిల్లుతారు, ఆత్మీయంగా ఎదుగుతారు. నాకు ఆశ్రయదుర్గమని యెహోవా యథార్థవంతుడు అనియు ఆయన యందు ఏ చెడుతనమును లేదనియు ప్రసిద్ధి చేయుటకే వారు ముసలితనమందు ఇంకా చిగురు పెట్టుచుందురు, సారము కలిగి పచ్చగా నుందురు. ప్రతిరోజు ఆయన సిగిరి సిగురు పెట్టిస్తాడు, మనల్ని నూతన శక్తినిస్తాడు. పక్షిరాజు యవనం వలె మన యవనాన్ని నూతన పరుస్తాడు ఆయన. నువ్వు ఎదిగే విషయంలో ఆయన నీకు సహాయం చేస్తాడు. జ్ఞానమందును బుద్ధి ఎందును ఎదిగిస్తాడు. యేసు ప్రభు వారు ఎలాగైతే ఎదిగారో జ్ఞానమందు బుద్ధి ఎందు ఎదుగుదలిస్తాడు. ఆయన మీద ఆధారపడితే మనుషుల దయందును దేవుని దయందును వర్ధిల్లాలి మనం. ఖచ్చితంగా దేవుడు మీద ఆనుకున్న బిడ్డలకి అలాగే ఆశీర్వదిస్తాడు ఆయన. ఆధ్యాత్మికంగా మనం చూసినప్పుడు చాలా విషయాలు మనం నేర్చుకోవచ్చు. చాలా విషయాలు దేవుడు అంటాడు. అద్భుతమైన మాటలు మనం చూస్తాం. పేతురు రాసిన రెండవ పత్రిక మూడో అధ్యాయం పద్దెనిమిదవ వచనం. పేతురు రాసిన రెండవ పత్రిక మూడో అధ్యాయం ఓ చక్కటి మాట రాస్తూ ఉన్నాడు. ఆ పద్దెనిమిదవ వచనంలో, మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు అనుగ్రహించు కృపయందును జ్ఞానమందును అభివృద్ధి పొందండి. ఆయనకు ఇప్పుడును యుగాంత దినము వరకును మహిమ కలుగును గాక. దేవునికి మహిమ. కృప యేసుక్రీస్తు అనుగ్రహించు కృపయందును జ్ఞానమందును అభివృద్ధి పొందటం. ఈ అభివృద్ధి చాలా సంతోషాన్ని ఇస్తుంది. ఈ అభివృద్ధి చాలా నెమ్మదినిస్తుంది. ఆ ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం పదిహేనవ వచనం. ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం పదిహేనవ వచనం ఎలా ఉన్నది? నేను చదువుతూ ఉన్నాను, మీరు వింటూ ఉన్నారు. ప్రేమ కలిగి సత్యము చెప్పుచు క్రీస్తు వలె ఉండుటకు మనం అన్ని విషయాలలో ఎదుగుదము. మనం అన్ని విషయాల్లో ఎదుగుతాము ఎదుగుతాము ప్రేమ కలిగి, దేవుని ప్రేమ కలిగి, మనుషుల ప్రేమ కాదు, దేవుని ప్రేమ కలిగి.
దేవుడు చేస్తాడు. మనిషి చేసే ఎదుగుదల కొద్దిగే, మనిషి ప్రయత్నంలో ఎదుగుదల కొద్దిగే. ఆయనతో కలిసి చేస్తే అది అద్భుతముగా ఎదుగుతాం. దేవుడితో కలిసి పని ప్రారంభించండి. ఏ పని చేసినా, అది ఉద్యోగమైనా, అది వ్యాపారమైనా, అది చదువైనా, అది ఇల్లు అయినా, మరొకటి మరొకటి ఏదైనా, నీవు ఎదుగుదల కావాలని కోరుకుంటే నీ సొంత బలము చేత కాకుండా దేవుడి యొక్క బలము చేత నువ్వు ఎదగాలనేది దేవుడు ఈ ఉదయకాల సమయంలో దేవుడు నేర్పుతూ ఉన్నాడు. అది శ్రేష్టమైనది, అది అది ఘనముగా జీవితాలను నడిపిస్తుంది. నా ప్రియమైన స్నేహితులారా, ఆ కొలస్సీలకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం పదవ వచనాన్ని గమనిస్తాం. కొలస్సీలకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం పదవ వచనము ఇలా ఉంది: ఆయన చిత్తమును పూర్ణముగా గ్రహించిన వారునై ప్రతి సత్కార్యములో సఫలమగుచు దేవుని విషయమైన జ్ఞానమందు అభివృద్ధి పొందుచు అన్ని విషయములో ప్రభువును సంతోషపెట్టినట్లు ఆయనకు తగినట్టుగా నడుచుకునవలననియు ఆనందముతో కూడిన పరిపూర్ణమైన ఓర్పును దీర్ఘశాంతమును కనపరిచినట్లు ఆయన మహిమ శక్తిని బట్టి సంపూర్ణ బలముతో బలపరచబడవలననియు తేజోవాసులైన పరిశుద్ధుల స్వాస్థ్యములో పాలువారగుటకు మనలను పాత్రులుగా చేసిన తండ్రికి మీరు కృతజ్ఞతాస్తుతులు చెల్లింపవలననియు దేవుని బ్రతిమలాడుచున్నాము. చాలా సుదీర్ఘమైన పాఠం ఇందులో కనబడుతూ ఉంది. తేజోవాసులైన పరిశుద్ధుల స్వాస్థ్యములో పాలువారగుటకు అంటే అంత ఎదగాలి మనం. మనమేమో ఎక్కడ చిన్న ఉద్యోగం చేసి మురిసిపోతాం, ఒక ఏమండి ఒక బంగ్లా ఉంటే మురిసిపోతాం, పది ఎకరాల భూమి ఉంటే మురిసిపోతాం, ఒక పదవి ఉంటే మురిసిపోతాం, ఒక నాయక నాయకుడు అయితే మురిసిపోతాం. కానీ మనం మురిసిపోవలసింది ఎదుగుదల ఎక్కడంటే తేజోవాసులతో కలిసి, తేజోవాసులైన పరిశుద్ధుల స్వాస్థ్యంలో పాలువారగుటకు మానవుడు ఎదగాలి, అక్కడ ఎదగాలి. ఇవి జీవిత సత్యాలండి. ఈ జీవిత సత్యాలు చాలామందికి తెలియవు, చాలామందికి అర్థము కావు. ఎదుగుదల ఎదుగుదల అని అనుకుంటే కాదు, తేజోవాసులైన పరిశుద్ధుల స్వాస్థ్యములో, పరిశుద్ధుల ఆస్తిలో నువ్వు భాగము భాగము అవుతావే, అది ఎదుగుదల. ఆ ఎదుగుదలను దేవుడు నీ నుంచి ఆశిస్తూ ఉన్నాడు, నీ నుంచి కోరుకుంటూ ఉన్నాడు. అంటే నీవు ఇలా ఎదగాలంటే దేవుడి సన్నిధిలో ప్రతిరోజు ఆరాధన చేయాలి, ప్రతిరోజు వాక్యం నేర్చుకోవాలి, ప్రతిరోజు సువార్త ప్రకటించాలి, దేవుడితో సహవాసం చేయాలి.
దేవుడు చూస్తాడు. దేవుడు మనసు మనసు నెరిగినవాడు. ఎదగండి. ఏమండి, ఈ భూమి మీద ఎంత ఎదిగినా అది ఇక్కడ వదిలిపెట్టిపోవాలి కదూ. అదైతే నేను చెప్పే ఎదుగుదల ఏమిటయ్యా అంటే, ఈ మానవుడు ఇవ్వలేని ఎదుగుదల, మానవుడు అందుకోలేని ఎదుగుదల, మానవుడు చూడలేని ఎదుగుదల, మానవుడు తపించిన అందనది. అలాంటి ఎదుగుదలను నా దేవుడు నేర్పుతూ ఉన్నాడు. ఈ జీవిత సత్యం తెలుసుకుని నువ్వు జీవించగలిగితే నా దేవుడు నిన్ను అంతగా ఆశీర్వదిస్తాడు. తేజోవస్సులైన పరిశుద్ధుల స్వాస్థ్యం, పరిశుద్ధుల ఆస్తులో భాగముగా మారిపోవాలి. మనకు భాగము రావాలి, అందులో భాగస్తులుగా మారాలి, వారికి భాగారులుగా మారాలి. అప్పుడే అది ఎదుగుదల కారణమవుతుంది. నా ప్రియమైన స్నేహితులారా, దేవుడు మాట్లాడతాడు. దేవుడు మాట్లాడినప్పుడు మనం వింటే చాలా బాగుంటుంది. ఆయన కృపలో మనం ఎదగాలి, జ్ఞానములో ఎదగాలి, విశ్వాసములో ఎదగాలి, ప్రేమలో ఎదగాలి, సేవలో కూడా ఎదగాలి, ఏంటి ప్రార్థనలో ఎదగాలి. ఇలాగే ఎదగడం ద్వారా దేవుడు తన ఉద్దేశాలను మనకు నేర్పుతాడు. నిరంతరంగా దేవుళ్ళు అభివృద్ధి చెందాలి మనం. ఇది ఒక మానసిక, ఆధ్యాత్మిక మరియు సమాజంలో ఎదుగుదలకు పిలుపండిది. ఈ జీవిత సత్యముగా నేర్చుకోగలిగితే నా ప్రియమైన స్నేహితులారా, మన ప్రతి మనిషికి ఎదుగుదల అవసరం. అది దేవుని కృపలో ఎదిగితే బాగుంటుంది. అది ఆత్మీయ స్థితిలో ఎదగాలి, జ్ఞానములు ఎదగాలి, విశ్వాసములు ఎదగాలి. ఇవి చేస్తున్నప్పుడు మన జీవితాల్లో ఎదుగుదల మానవ జాతి కనబడుతుంది. మనము నేర్చుకున్న పాఠము గొప్పది. ఈరోజు మీరు నేర్చుకున్న సత్యము గొప్పది. ఈ సత్యం మనందరినీ స్వతంత్రం చేస్తుంది. దేవుడి కొద్ది మాటలు దీవించునుగాక. ఆయన బలిష్టమైన రెక్కల చాటున మనకి బలిష్టమైన రెక్కల చాటున మనకి ఈరోజు నీడ ఉంది. మీరు ఎదగాలి, ఎదగాలి, ప్రభువు కృపతో ఎదగాలి. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్.